ఇటు ఈశాన్యం వైపుకి అటు పైనుంచి మంగోలాయిడ్స్ అని ఇంకొక జాతి వాళ్ళు. పైకి వెళ్తే చైనా, చైనాకి పైకి వెళ్తే మంగోలియా ఉంటాయి కదా, రైట్. అక్కడి నుంచి ఇంకొక జాతి మనం ఇవాళ సెవెన్ సిస్టర్స్ అని అంటూ ఉన్న ఈశాన్య రాష్ట్రాలలోకి ప్రవేశించారు. అందుకే వాళ్ళు భిన్నంగా ఉంటారు. మీకు నేను చూస్తూనే ఆ రేషియల్ ఇది డిఫరెన్స్ మీరు తెలుసుకోవచ్చు. సరే, అది కూడా అట్లా పక్కన పెట్టండి. మళ్ళీ ఈ వీళ్ళిద్దరికి సంబంధించిన అంశంలోకి వద్దాం. ఫలితం ఏమిటి అని అంటే ఉత్తర భారతదేశం ఆర్యుల వశం అయితే దక్షిణ భారతదేశం ద్రావిడుల పరం అయ్యింది అనే ఒక కంక్లూజన్లోకి మనం వస్తే మనం నెక్స్ట్ స్టెప్లోకి మనం వెళ్ళవచ్చు. అంటే ఉత్తర భారతదేశాన్ని ఆక్రమించుకున్న ఆర్యులు క్రమంగా నాగరికత నేర్చుకున్నారు. వాళ్ళు మళ్ళీ అక్కడ నాగరికత నేర్చుకున్నారు. అంటే వాళ్ళు ఏం చేశారు? అద్భుతంగా పట్టణాలను నిర్మించిన నాగరికతను విధ్వంసం చేసి, పట్టణాలను నిర్మించిన నాగరికతను విధ్వంసం చేసి మళ్ళీ గ్రామాలతో మళ్ళీ వాళ్ళు నాగరికతను ప్రారంభించారు. దీన్ని డిడి కోశాంబి ఆర్యుల రాక భారతదేశ చరిత్రను 1000 సంవత్సరాలు వెనక్కి తీసుకొని వెళ్ళింది అని అన్నాడు. 1000 ఏళ్ళు వెనక్కి తిరిగి తీసుకెళ్ళారు. మళ్ళీ మళ్ళీ గ్రామం దగ్గర మొదలైంది నాగరికత ఉత్తర భారతదేశం. ఇక అయిన తరువాత ఆర్య అంటే ఉత్తర భారతదేశంలో అభివృద్ధి చెందిన ఆర్య నాగరికత గురించి 1, 2, 3 అంశాలు ఇక్కడ చెప్పాలి. అదేమిటి అని అంటే, ఆర్యులు యుద్ధతత్వం కలిగిన వాళ్ళు, పశువుల కాపరులు, ఇవన్నీ చెప్పాను మీకు నేను. అయితే ఈ అంశాలను ఇట్లా పక్కన పెడితే వాళ్ళు సాంస్కృతికంగా, ఆ జాతి సాంస్కృతికంగా మరీ ముఖ్యంగా అంటే ఎలా చెప్పాలో నేను కష్టంగా ఉంది కానీ, అంటే వాళ్ళలో కొన్ని ప్రత్యేకమైన లక్షణాలు ఉన్నాయి. ఏమిటా ప్రత్యేకమైన లక్షణాలు ఏమిటి అని అంటే, తదనంతర కాలంలో భారతీయ సంస్కృతి బేస్ అయినటువంటి వేదాల సృజన చేశారు వాళ్ళు. వేదాలను సృజించారు. మనం 4 వేదాలు అని చెప్తున్నారు. యజుస్సామ అథర్వణ వేదాలు ఉన్నాయి. వేదాలు, వేదాంగాలు, అందులో ఇంకా బ్రాహ్మణాలు, అరణ్యకాలు, భూపనిషత్తులు, తర్వాత ఇంకా షడ్దర్శనాలు, ఇట్లా ఇవన్నీ వేద వేదాంగానికి సంబంధించిన సాహిత్యం ఏదైతే ఉందో గొప్ప సృజనకారులు వాళ్ళు, ఈ జాతికి చెందిన గొప్ప సృజనకారులు, గొప్ప సృజనాత్మకత కలిగిన వాళ్ళు. ఈ సృజనాత్మకతలో భాగంగా వాళ్ళు, నేను మళ్ళీ ఆ ఇష్యూస్లోకి వెళితే చాలా టైం తీసుకుంటుందని నేను వెళ్ళట్లేదు. వేద సృజన అనే దాని గురించి మామూలుగా వేదాలు ఎవరు రాశారని చెప్తారు? వేదాలు ఏదో బ్రహ్మదేవుడి గర్భంలో నుంచి కమలం వచ్చింది, కమలంలో నుంచి బ్రహ్మదేవుడు వచ్చాడు, బ్రహ్మదేవుడి శిరస్సుల్లో నుంచి ఏమొచ్చాయి? వేదాలు వచ్చాయి అని. బ్రహ్మదేవుడి విష్ణుదేవుడు ఉండే అవకాశం లేదు, బొడ్డు ఉండే అవకాశం లేదు, అందులో నుంచి ఇవన్నీ వచ్చే అవకాశం లేదు కదా. అవేంటవి? గొప్ప సాహిత్య సృజన. అది గొప్ప సాహిత్య సృజన. సాహిత్య సృజన ఎవరు చేస్తారు? మనుషులు చేస్తారు. మీరు, నేను, లేకపోతే కాకపోతే మనలాంటి వాళ్ళు, అంతకుముందు వాళ్ళు, అప్పుడు అంటే ఆర్య నాగరికతను నిర్మిస్తూ ఉన్న వాళ్ళలో సృజనకారులైన వాళ్ళు చేసిన సృజన అది. ఏమండి? సో ఈ సృజనలో భాగంగా వాళ్ళు ఒకవైపున తమ నాగరికతను నిర్మించుకుంటూ ఇప్పుడు నేను చెప్పిన సృజన చేశారు. వాళ్ళు సృజన చేశారు. మీకు మనం చిన్న చిన్న ఉదాహరణ చెప్తాను, పిల్లలకి బాగా అర్థం కావాలని. అదేంటి అని అంటే, మామూలుగా వేదాలను ఏమంటారు? అనుశ్రుతాలు అని అంటారు. ఏమంటారు? అనుశ్రుతాలు అంటే వినిపించినవి అని. ఆ మాటకు వస్తే అన్ని పవిత్ర గ్రంథాలు ఎవరు భగవంతుడు వినిపించాడు, ఎవరికో వినిపించాడు, గాబ్రియేల్కి వినిపించాడు, లేదా ఇంకొక వారికి వినిపించాడు అని ఉంటుంది. వినిపించడం ఏమీ కాదది. నువ్వు సృజనకు కూర్చుంటే, మీలో ఎవరైనా కవిలు రచయితలు ఉంటే మీకు తెలుస్తుంది, when you start creating something నీకు ఏమనిపిస్తూ ఉంటుంది? నువ్వు నీ మీద నీకు నమ్మకం ఉంటే నేను ఆలోచిస్తున్నాను, నాలో నుంచి ఈ కవిత్వం వస్తుంది అని నీకు నమ్మకం ఉంటుంది. నీ మీద నీకు నమ్మకం లేకపోతే దేవుడు నీకు చెప్తున్నాడని అనిపిస్తుంది. Very simple. నీ మీద నీకు నమ్మకం లేదు, నువ్వు దేవుడి మీద ఎక్కువ నమ్మకం కలిగి ఉన్నాడు అనుకో. చాలామంది మనలో కవులు పెద్దవాళ్ళు ఉంటారు చూసారా, నాదేం లేదండి భగవంతుడు రాయించాడు అంటాడు ఇప్పటికీ. కాబట్టి ఎవరో చెప్పినవి కాదు, వాళ్ళలోనే సృజనకారులు సృజించినవి ఇవన్నీ. ఒక పక్కన వేద సృజన జరుగుతూ ఉంటే రెండవ వైపున ఏం జరిగింది? నాగరికత అభివృద్ధి చెందింది. అందుకనే ఆర్య నాగరికతను వేద నాగరికత అంటారు. ఋగ్వేదం రాయడానికి 500 ఏళ్ళు పట్టింది. ఋగ్వేదం రాయడానికి 500 ఏళ్ళు పట్టింది. ఈ 500 ఏళ్లలో ఆర్యుల నాగరికత ఒకలాగా ఉంటుంది. మలి వేదాలు మిగిలిన యజుస్సామ వేదాలు మాత్రమే. అథర్వణ వేదం మళ్ళీ ఆర్యుల వేదం కాదది, దాని గురించి తర్వాత మాట్లాడదాం. సో రెండో వేదం జరగడానికి మళ్ళీ మిగిలిన వేదాల కాలంలో మానవ నాగరికత వేరుగా ఉంటుంది.
నిజానికి వేదాల్లో ప్రతిఫలించింది మన వాళ్ళు చెప్తున్నట్లుగా ఏవో అన్ని వేదాల్లోనే ఉన్నాయి అన్నవి ఏమీ లేవు అందులో. వేదాల్లో వేదము అనంటే సంహిత మాత్రమే. సంహితలో మనం చెప్పే అద్భుతాలు ఏమీ లేవు. కేవలం ఆర్యుల జీవన విధానం మాత్రమే ఉంది అందులో. సో వేద శాస్త్రాలను, వేదాలను సృజన చేస్తూ వాళ్ళు నాగరికతను అభివృద్ధి పరిచారు. ఇక్కడ అసలు పాయింట్ వస్తున్నాం మనం. ఈ ఈ ఈ మొత్తం ప్రాసెస్లో జరిగిన అనంతర పరిణామం ఏమిటి అని అంటే ఆర్య ద్రావిడ సంస్కృతుల సమ్మేళనం జరిగింది. ఈ ఆర్య ద్రావిడ సంస్కృతుల సమ్మేళనం జరిగింది అనే మాటను అర్థం చేయడానికి, అర్థమయ్యేటట్లు చేయడానికి ఒక్క అంశం చెప్తే సరిపోతుంది.